P M C ప్రేక్షకులకు నమస్కారం. Dhyana Prapancham కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అమెరికా దేశంలోని టెక్సాస్ స్టేట్లో హ్యూస్టన్ సిటీలో ఉన్న మనం, హ్యూస్టన్ సిటీలో మన పిరమిడ్ మాస్టర్ Hari Krishna గారు వారి యొక్క ధ్యాన అనుభవాలను మనందరం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం ఆనంద్ గారు.
సార్, ముందుగా మీ గురించి, మీ పేరెంట్స్, మీరు ఎక్కడ పుట్టారు, మీ యొక్క చదువు అండ్ మీ యొక్క ఫ్యామిలీ గురించి.
సార్, నా పేరు Hari Krishna అండి. విజయవాడలో పుట్టాను. మేము నలుగురం బ్రదర్స్, నేను ఆఖరి వాడిని. డిగ్రీ వరకు నేను విజయవాడలోనే చదువుకున్నాను అండి. పీజీ వచ్చి హైదరాబాద్లో చదువుకున్నాను. మాస్టర్స్ ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్ అనే కోర్స్ చేశాను. ఆ విధంగా నా ఎడ్యుకేషన్ అంతా సాగింది, సాఫీగానే సాగింది. అంటే ఎక్కడ ఆటంకం పెద్దగా లేదు. మధ్యలో ఒక సంవత్సరం వేస్ట్ అయింది ఇంజనీరింగ్ కోసం అని చెప్పి. కానీ మళ్ళీ మిగతా నేను అనుకున్నట్టుగానే మిగతా అంతా హ్యాపీగా నడిచింది.
మీ తల్లిదండ్రుల పేర్లు,
మా నాన్నగారి పేరు పసుమర్తి ఆంజనేయులు గారు, అమ్మగారి పేరు పసుమర్తి కనకరత్నం గారు.
మీరు ఎంతమంది పిల్లలు?
మేము నలుగురం అండి. పెద్దన్నయ్య పేరు పూర్ణచంద్రరావు, రెండో అన్నయ్య పేరు శ్యామ్ ప్రసాద్, మూడో అన్నయ్య పేరు రవిబాబు. వాళ్ళందరూ కూడా నాకంటే పెద్దవాళ్ళు. మా అందరికీ రెండేసేళ్ళు గ్యాప్ ఉండే. ఎంతలాగంటే అన్నయ్య అని ఎప్పుడు నేను ఎవరిని పిలవలేదు. ఒక పెద్దన్నయ్యని మట్టుకే అన్నయ్య అంటాము. మా ముగ్గురు మధ్య ఎంతంటే ఫ్రెండ్సే. అంతే, ఏరా అంటే ఏరా అని, అన్నయ్య అన్న గౌరవం అలాంటిది ఎప్పుడూ ఉండేది కాదు మాకు. అంత ఫ్రెండ్స్ మధ్యలో ఉన్నట్టు. మా నాన్నగారు కూడా అంత ఫ్రీడమ్ ఇచ్చారు మాకు. ఎంతలాగంటే అన్నీ అనుభవం పొందాలన్నట్టుగా చెప్పేవాళ్ళు మా నాన్నగారు. అంత ఫ్రీడమ్ ఇచ్చారు మాకు. మేము కాలేజ్ డుంకీ కొడితే అక్కడ మా అన్నయ్య కనపడటం సినిమా దగ్గర, ఇంటికొచ్చి వేరే వాడిని బ్లేమ్ చేయటం అంట, పెద్ద అన్నయ్యని బ్లేమ్ చేయటం, ఏంట్రా నువ్వు వాళ్ళ కాలేజీలో కనపడలేదు. నాకు నవ్వు వస్తుంది ఒక పక్కన. మధ్య అన్నయ్య కాలేజ్ డుంకీ కొట్టి సినిమాకి వచ్చాడు, నేను డుంకీ కొట్టి అదే సినిమాకి వెళ్ళాను. వీడు పెద్దవాడిని పెద్ద నేను అడుగుతున్నాడు అనమాట, నువ్వేంట్రా కాలేజీలో కనపడలేదంటే. వీడు సినిమాకి వెళ్తే వీడికి ఎలా కనపడతాడు, పెద్దన్నయ్య కనపడాడు కదా. సో అప్పుడు నవ్వు వస్తుంటే అప్పుడు మా నాన్న అడిగితే ఇలా చెప్పటం, పర్లేదు అప్పుడప్పుడు చూడ తప్పేం లేదని అని మా నాన్నగారు సపోర్ట్ చేయటం. ఎక్కడ కూడా చాలా హ్యాపీగా గడిచింది ఫ్యామిలీ లైఫ్ అంతా. మా బాల్యం, చదువు, విజయవాడలో లైఫ్ అంతా అమేజింగ్. ఎప్పుడైతే కెరీర్ కోసం అని చెప్పి మొదలెట్టానో అప్పుడు నా స్కూల్లో అంతా చాలా హైలీ ఎడ్యుకేటెడ్ సర్కిల్ ఉండేది సార్. విజయవాడలో బెస్ట్ స్కూల్ అది మాకు. నేను పొద్దున్న లేస్తే ఈనాడు పేపర్ చదువుతాను, వాళ్ళేమో ఆ టైంలోనే ఎయిటీస్లో ఇండియన్ ఎక్స్ప్రెస్, హిందూ చదివేవాళ్ళు.
ఆ ఇంగ్లీష్ అంటే వాళ్ళు పేరెంట్స్ బిజినెస్, టీచర్స్ వాళ్ళ పేరెంట్స్ అందరూ. మా నాన్నగారు వచ్చి general stores, department stores. So తెలియకుండానే ఒక రకమైన ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ ఉండేది. అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడే టాపిక్సే డిఫరెంట్గా ఉండేవి. నేను ఎంతసేపు వసుంధర్లో ఏం జరిగింది, లేదా సినిమాలు అవి మాట్లాడు అవి చూస్తూ ఉండాను, నా న్యూస్, ఆ లీడర్ ఈ లీడర్. వాళ్ళు ఇంకా డిఫరెంట్ వేరే డైమెన్షన్లో ఉన్నారేమో, అదంతా మనకు మన సబ్జెక్ట్ కాదులే, మన రేంజ్ కాదులే అనుకుంటూ ఉండేవాడిని. బట్ స్లోగా ఆ గ్యాప్ తగ్గింది. So I think I'm also at the at at par with them, బాగానే ఉన్నాను. అది
మీ ఫ్యామిలీ గురించి, మేడం, పిల్లలు, మీకు మ్యారేజ్ ఎప్పుడైంది అండ్ ఈ హ్యూస్టన్కి ఎప్పుడు వచ్చారు?
మా పెళ్ళి రెండు వేల రెండులో జరిగిందండి. రెండు వేల ఒకటి మొదటిసారి పెళ్ళికి ముందు అమెరికాకు వచ్చాను. అమెరికాకు అప్పుడు ఒకటి రెండు సార్లు వచ్చాను. పెళ్ళి అయిన తర్వాత కూడా మళ్ళీ మా ఇద్దరికి ఒక త్రీ మంత్స్ షార్ట్ ట్రిప్ లక్కీగా ఛాన్స్ వచ్చింది. సో అప్పుడు వచ్చాం. మా పెద్ద పాప రెండు వేల నాలుగులో పుట్టింది, రెండో పాప రెండు వేల ఎనిమిదిలో పుట్టింది. సో ఇద్దరు ఆడపిల్లలే. పెద్ద పాప ప్రస్తుతం ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చదువుతుంది, చిన్న పాప పద లెవెన్త్ గ్రేడు. ఇద్దరు విశాఖపట్నంలోనే పుట్టారు, ఇండియాలోనే పుట్టారు, అమెరికాలో పుట్టలే. మా చిన్న పాప ఎనిమిది నెలలుగా ఉన్నప్పుడు మేము అమెరికాకు వచ్చాము. నేను అప్పుడు తీసుకొచ్చాను. రెండు వేల ఎనిమిదిలో నేను ఇక్కడ ఫుల్ టైమ్గా వద్దని చెప్పి ఫస్ట్ నేను వచ్చాను. ఒక నాలుగు నెలల పాటు జాబ్ దొరికింది. తర్వాత రెండు నెలలు మూడు నెలలు జాబ్ దొరకలేదు. సెర్చ్ చేస్తున్న టైంలో మా నాన్నగారు బాడీ వెకేట్ చేశారు. సో అప్పుడు నేను ఇండియా వెళ్ళాను. ఇండియా వెళ్ళి జాబ్ లేకపోయినా దొరుకుతుంది అనే ధైర్యంతో ఫ్యామిలీని తీసుకొని వచ్చేసాను. సో అలా తీసుకొని వచ్చాను. వచ్చిన వన్ టూ మంత్స్కే ఇక్కడ ఫుల్ టైం జాబ్ దొరికింది హ్యూస్టన్లో. టూ థౌజండ్ నైన్లో కంపెనీలో, తెల్లవాళ్ళ కంపెనీ, కేబీఆర్ అనే కంపెనీ, వాళ్ళే ఫుల్ టైం ఆఫర్ చేసి హెచ్ వన్ ట్రాన్స్ఫర్ చేసి గ్రీన్ కార్డ్ కూడా అన్నీ చేస్తామని చెప్పారు. సో టూ థౌజండ్ నైన్లో రావటం, డైరెక్ట్గా జాన్లో జాయిన్ అయ్యాను. అలాగే ఇక అక్కడి నుంచి ఇప్పుడు పదిహేను ఏళ్ళు అవుతుంది. మొన్ననే పదిహేను ఏళ్ళు కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు sixteenth year running. <laughs> So pretty much వాళ్ళతోనే ఉన్నాను ఈ పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళ పాటు. ఎక్కడా కూడా జాబ్ పరంగా బాధ ఏం అవ్వలేదు. ముందు ఏం చూసుకున్నా అంటే చంటి పిల్లలు, నేను ఊరూరా ఉద్యోగం కోసం మారలేను. చాలా విన్నాను, ఎంఎస్ చేయటానికి వచ్చి జనాలు జాబుల కోసం ఈ ఊరు ఆ ఊరు తిరిగి, వైఫ్ ఒక చోట హస్బెండ్ ఒక చోట, అంటే వాళ్ళ ఉద్దేశం ఏదైనా కావచ్చు, జాబ్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, అవకాశం దొరకపోవచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ అలా ఇష్టం వచ్చినట్టు ఊర్లు మారటం తిరగటం జరిగింది. నేనేంటంటే వీళ్ళని తీసుకొచ్చాను, నాకు ఒక పదివేలు తగ్గినా పర్లేదు, అందరం ఒక చాటే ఉంటాం, ఎందుకంటే చంటి పిల్లలు ఒక చాటే ఉంటే స్థిరంగా నేను వాళ్ళ గురించి పట్టించుకోవడం కూడా అవుతుంది. సో వాళ్ళకి ఆరోగ్యపరంగా అయినా ఎడ్యుకేషన్ పరంగా అయినా నేను వాళ్ళతో ఉంటే వాళ్ళని చూసుకోగలను. లేకపోతే తను ఒక్కతే ఇద్దరిని మేనేజ్ చేస్తూ నేను వాళ్ళని ఒక ఊర్లో ఉంచి నేను ఇంకో ఊళ్ళో ఉద్యోగం చేస్తూ, లేదంటే ఏమవుతుందంటే పిల్లల ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవుతుంది. నేను తిరిగిన ఊరల్లా వీళ్ళు స్కూల్స్ మారుస్తూ ఉంటే ఎక్కడ ఒక స్టెబిలిటీ లేకుండా ఒక పద్ధతి లేకుండా ఉంటుంది. సో ఒక పద్ధతిగా ఉండాలంటే డబ్బులు తక్కువైనా పర్లేదు, స్టేబుల్ జాబ్ చూసుకోవాలి.
పర్మనెంట్ జాబ్ చూసుకోవాలి, హ్యాపీగా ఉంటుంది లైఫ్. అది నా అభిప్రాయం.
Great sir. And మీరు మెడిటేషన్ మీరు ఎవరి ద్వారా నేర్చుకున్నారు? మీరు ఎలా ప్రారంభించారు ధ్యానాన్ని? ధ్యానంలో మీ యొక్క అనుభవాలు ఏంటి?
మెడిటేషన్ నాకు నేనుగా వచ్చింది కాదు సార్. ముందుగా నుంచి మొదటి నుంచి మా మిస్సెస్ చేస్తున్నారు. ఒక almost one and half two years పాటు తను చేస్తున్నారు. నాకు బాగుంటుంది చెయ్యి చెయ్యి అని చాలాసార్లు చెప్పారు. నేను అంతగా నమ్మలేదు. ఫ్రాంక్లీ స్పీకింగ్ నేను అంతగా నమ్మలేదు. ఆ ధ్యానంలో కూర్చుంటే ఏం వస్తుంది ఖాళీగా అంటే అప్పుడు మైండ్ నాకు మైండ్ నా మైండ్ అంతా ఫుల్ ఆఫ్ నేనేం చేయాలి, ఇంకా ఎంత ఉంది అంటే నా వర్క్స్ మీద ఉండేవాడిని. అలా చేయగా చేయగా తను రోజు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటల పాటు ఈ పిఎంసి వీడియోసే చూస్తూ ఉండేది. ఎప్పుడు వేరే యావలేదు. లేచిన మొదలు పిఎంసి వీడియోస్ లేదా వెజిటేషన్ మెడిటేషన్ ఛానల్ ఆ మేడంది ఇవే చూస్తుండేది. ఇలా అనేక రకాల వీడియోలు చూస్తున్నప్పుడు నేను కూడా ఒక చెవు ఆబ్వియస్గా ఫోన్లో పని చేసుకుంటూ తను చూస్తూ ఉంటుంది కదా, నేను కూడా మాటలు వింటాను. మాటలు వింటున్నప్పుడు ఓయూ రాము గారు ఆయన వీడియో నాకు ఎందుకనో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అంటే చాలా ఇదేదో అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పగలిగారు ఆయన. అంటే నేను కనెక్ట్ అయ్యాను. చాలా ఇంకా మంచి వాళ్ళు ఇంకా లేదా ఇంకా వేరే వాళ్ళు ఉండొచ్చు, కానీ నేను బాగా కనెక్ట్ అయ్యాను ఆయన ఆయన చెప్పిన మాటలకి. సరే అని చెప్పి ఒకరోజు కూర్చున్నాను. నాకు మైండ్లో విపరీతమైన ఆలోచనలు, ఎంత ఆలోచనలు వచ్చినా ప్రయత్నం చేశాను కూర్చోటానికి. మొదటి రోజు చేశాను, మళ్ళీ ఒక రెండు మూడు రోజుల పాటు చేయలేదు. మళ్ళీ తర్వాత కూర్చున్నాను. సరే కూర్చున్నప్పుడు ట్రై చేస్తున్నాను. ఎప్పుడుకో ఒక నాలుగు రోజులకో వారం రోజులకో అలా నాలుగైదు సార్లు ట్రై చేస్తున్నప్పుడు ఎప్పటికో ఒకసారి కుదిరింది, ధ్యానం కుదిరింది. కుదిరింది అంటే అంటే కుదిరింది కుదరలేదని ఎలా చెప్తామంటే నా దృష్టిలో ఎన్నో థాట్స్తో ఏయో ఆలోచనలతో ఇంకా అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, లేదా పాతవి గుర్తొచ్చాయి, చేయవలసినవి అన్నీ గుర్తొచ్చాయి, ఇవన్నీ వస్తాయి. ఎంతసేపు ఆలోచిస్తాం వాటి గురించి? పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు. ఆ తర్వాత ఎప్పటికప్పుడు అయిపోతాయిగా, ఎగ్జాస్ట్ అయిపోతాయి. అంటే ఇంకో ఇంకో అరగంట కూర్చుంటే ఏ థాటు లేని స్థితిలో కూర్చున్నట్టేగా. అది కూర్చున్న తర్వాత బయటకు వచ్చాక ఒక రకమైన తెలియని ఆనందం. అది ఆనందం అనకండి, మనశ్శాంతి అనండి, మీరు ఏదైతే చెప్ ఏది ఆలోచించకపోతే ఆనందమేగా. ఎప్పుడైనా ఆలోచించామంటే అమ్మో అది ఎలా జరుగుతుందో, జరిగిపోయింది సరిగ్గా జరగలేదే, లేదా బాధ, ఈ ఈ లేదా బాధ లేదా చేయవలసింది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడున్న మన ప్రజెంట్ మూమెంట్లో బతకట్లేదన్న విషయం నాకు కొద్దిగా అర్థమైంది. కానీ ఆ స్టేట్ ఎక్కువసేపు ఉండట్లేదు. ఎక్కువ అంటే ధ్యానం చేస్తాం ఒక పావు గంట వరకు ఓకే, ఆ తర్వాత మళ్ళీ ఆఫీస్ వర్క్ ఏదో గుర్తొస్తుంది, పిల్లలకి ఏదో చెయ్యాలని వస్తుంది, అది మర్చిపోతుంది.
సో అప్పుడు అర్థమైంది ఏంటంటే, ఇది రోజు ఎలా భోజనం చేస్తాము బతకటానికి, బత ఎనర్జీ కోసమో శక్తి కోసమనో, ఇది కూడా రోజు చేస్తే కానీ మనకు కొద్దో గొప్ప మంచిగా ఉంటుందని అభిప్రాయం వచ్చింది. సో అలా మొదలెట్టాను. తను రెండు సంవత్సరాల నుంచి చెప్పింది ఎక్కలేదు, కానీ ఒకటి రెండు పిఎంసి వీడియోలు తెలియకు అంటే నా స్టేట్ ఆఫ్ మైండ్ కూడా ఆ రోజు ఎందుకనో కనెక్ట్ అయ్యాను, అది టైం రావాలేమో అని అనిపించింది నాకు. అప్పటి నుంచి ధ్యానం బాగానే చేస్తాను, మొదలెట్టాను. నా దృష్టిలో ఎవరైనా ధ్యానం చేయటం లేదా ధ్యానంతో కంటిన్యూ అవుతున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి ముందు భౌతికపరమైన లాభాలు కనపడాలి. ఫిజికల్ బెనిఫిట్స్ అంటూ ఎవరైనా చూడగలిగితే, అనుభవించగలిగితే ఫిజికల్ బెనిఫిట్స్ ఖచ్చితంగా ధ్యానాన్ని వదలరు. నాకు అది సుస్పష్టంగా కనపడింది. రెండు వారాల్లోనే నా ఉద్యోగంలో చాలా అన్నోన్ ఆఫ్ వర్క్స్ ఉంటాయి. అంటే టాస్క్ ఇస్తారు, అది ఎలా చేయాలి, దానికి సొల్యూషన్ ఏంటనేది తెలియదు. ఎందుకంటే ప్రతిదీ కూడా నేర్చుకొని చేయాలి. ఒక్కోసారి అది నేర్చుకొని చేయడానికి రెండు మూడు రోజులు పడుతుంది మాకు ఒక్కోసారి. అటువంటిది నేను ధ్యానం చేయటం మొదలెట్టిన కాడి నుంచి నేను ఏదైతే సెర్చ్ చేయాలి, దాని సొల్యూషన్ తెలుసుకుంది, గంట అరగంటలో అయి దొరికేది నాకు. అది అది చేయటానికి నాకు పదహారు గంటలు రెండు రోజులు పని ఇస్తే నాకు గంటలోనే ఏం చేయాలో తెలిసిపోయి ఇంకో గంటలో వర్క్ కంప్లీట్ చేసేవాడిని.
అంటే రెండు గంటలు అయిపోయింది
రెండు గంటలు అయిపోయేది, రెండు గంటలు అయిపోయేది. మిగతా పద్నాలుగు గంటలు ప్రతి మచ్ ఖాళీగా ఉండేవాడిని. అంటే బ్రౌజింగ్ చేసుకోవటం, లేదా ఇంట్లోనో ఏదో పని, అంటే ముందు టైం దొరికేది. ఎంతలా టైం దొరికిందంటే కొద్దిగా పిల్లలతో కూడా టైం స్పెండ్ చేయడానికి లేకపోతే సాయంత్రం ఆరు ఏడు వరకు కూడా కూర్చున్నాం. వాళ్ళు ఎనిమిది గంటలే పని ఇవ్వటానికి, ఎనిమిది గంటల లోపల చేయాలి. పని అవ్వకపోతే ఏం చేస్తారు? మీరు స్ట్రెచ్ అవుతారు కదా. ఆ సాయంత్రం పూట పిల్లల టైము, ఫ్యామిలీ టైం అంతా తీసుకున్నట్టే కదా. ఆ టైం అంతా బోల్డ్ టైం ఖాళీ దొరికింది. సో ఆ విధంగా నేను ఎప్పుడైతే నాకు భౌతికపరమైన లాభాలు కనపడ్డాయో ఇంకా స్టిక్ అయి ఉన్నాను. తద్వారా ఈ వీడియోస్ చూస్తున్న కొద్దీ చూస్తున్న కొద్దీ చాలా జ్ఞానం పెరిగింది. అంటే ఆ ఎరుకు బాగా తెలిసింది, అంటే ఆ అవేర్నెస్ అది మాత్రం చాలా. అంటే ఇంతకుముందు ఏది పడితే అది మాట్లాడటం, వెనక ముందు ఆలోచించుకుంటా ఎవరైనా అంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవటం, రియాక్ట్ అవటం. ధ్యానంలో Newton sir, Vamsikiran sir, Patriji videos ఎన్నో ఈ ఇవన్నీ చూసిన కొద్దీ సారు ఒక వీడియో చూపించారు, ఒక యూట్యూబ్లో ఒక పాట పెట్టారు, కూర్చోవాలి, మీరు గుర్తుండే ఉంటుంది, ధ్యాన మహాచక్రంలో అనుకుంటా.
ధ్యాన మహాచక్రంలో కదా.
అది చూసాను నేను, కూర్చోవాలి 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 కూర్చోవాలి, ఇంతే ఇదే చెప్పారు. అంటే ఉన్న మూడు నాలుగు నిమిషాల పాట ఇదే, కూర్చోవాలి, దానికే తబలా, దానికి దానికి తగ్గట్టుగా వేశారు. ఎందుకు ఇంతలా చెప్తున్నారో నాకు అర్థం కాల. అప్పుడు కొన్నాళ్ళకి అర్థమైంది, నిత్యం తిరుగుతూనే ఏదో ఒకటి ఆలోచిస్తుంటే స్థిరంగా ఒకచాట కూర్చుంటే నిన్ను నువ్వు అర్థం చేసుకునే అవకాశం దొరుకుద్ది. అయినా ఏంటి ఒక్క రోజులో మొత్తం నేర్చుకునేది కాదు.
ప్రతి ఒక్కరి దగ్గర నేర్చుకునేది ఏదో ఒకటి ఉంటుంది అని చెప్పి పత్రిజీ సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. అదొకటి బాగా ఉండే. ప్రతి చోట ఏ మాస్టర్ని కలిసినా ఎవరిని కలిసినా, ఎంతమంది అంటే జడ్జి చేసేవాడు, ఆ వీడు ఇటువంటి వాడు అంటే వాడితో లేదా వాడిని గమనించిన ఒక ఇన్సిడెంట్ బేస్ చేసుకొని వాడు ఇటువంటి వాడు, వీడు ఇటువంటి వాడు అని జడ్జి చేసేవాళ్ళం. ఇప్పుడు అది కరెక్ట్ కాదు. ఏంటంటే చేస్తున్న కొద్ది ఎరుకు పెరిగి పదే పదే ఈ చదువుతుంటే ఇవన్నీ గుర్తొస్తాయి. ఎవరిని కామెంట్ చేయకూడదు, ఎవరిని జడ్జి చేయకూడదు, ఇంకోళ్ళ విషయాల్లో తలదూర్చకూడదు, వైలెన్స్ ఉండకూడదు. ఈ మాటలు ఒకటికి నాలుగు సార్లు వింటూ చదువుతూ ఉండటం వల్ల ప్రతి అడుగులోనూ ప్రతి క్షణంలోనూ అవి గుర్తుకొచ్చి దానికి తగ్గట్టుగా ప్రవర్తించడం మొదలెట్టాను. తొందరపడి మాట్లాడటం, అవసరం లేని చోట నోరు తెరవకూడదు, ఎందుకు ఊరికే మాట్లాడటం, ఎవరైనా వచ్చి మనల్ని అడిగారా నీ అభిప్రాయం చెప్పమని చెప్పి? ఎవరు అడగలేదు కదా, మరి నువ్వెందుకు తొందరపడి నోరు జారటం, తద్వారా వాళ్ళు మనల్ని జడ్జ్ చేయటం. ఇవన్నీ వినగా, ఈ వీడియోస్ వినగా వినగా కర్మ సిద్ధాంతం గురించి కూడా తెలిసింది. నువ్వేది చేస్తే నీకు అది జరుగుద్ది, ఇవన్నీ తెలిసాయి. అటువంటప్పుడు తెలియనప్పుడు తెలియనట్టుగా కామ్గా ఉండాలి. వాక్శుద్ధి చాలా ఇంపార్టెంట్ అంటారు పత్రి సార్. ఒకటి కాదు సార్, నా పర్స్పెక్టివ్ మారిపోయింది, జీవితంలో పర్స్పెక్టివ్ మారిపోయింది. నేను స్పిరిచువల్గా కూడా ఎదగాలని బాగా తెలుస్తుంది, భౌతిక పరంగానే కాదు స్పిరిచువల్గా కూడా ఎదగాలని తెలుస్తుంది. మొత్తానికి చాలా ఆనందంగా ఉంది. చెప్పా కదా మీకు, రోజుకి రెండు వారాలకి ఎనభై గంటలు పని ఇస్తే నాకు ముప్పై ముప్పై ఆరు గంటలు ఆ పని పూర్తి చేసేసుకుంటున్నాను. మిగతా టైం అంతా నాకు ఖాళీ. ఎప్పుడు నా జీవితంలో పుస్తకాలు ఎప్పుడు చదవలేదు. నేను మొదటిసారి ఈ మెడిటేషన్లోకి వచ్చాక ఏదో దాంట్లో the secret book, నా ఫస్ట్ బుక్ ఇంగ్లీష్లో చదివింది నేను అదే. ఎప్పుడో నా చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు మా టీచర్స్ చెప్తే around the world in eighty days అని ఒక బుక్ ఉండేది. అది ఎప్పుడు కంప్లీట్ చేయలే. మోర్ దెన్ వన్ ఇయర్ ఉండే ఆ బుక్ను మా లైబ్రరీ నుంచి తీసుకొని, స్కూల్ లైబ్రరీ నుంచి. నా జీవితంలో ఎప్పుడు కంప్లీట్ చేయలేదు అది. అది నా బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే కంటిన్యూస్గా చదవను. ఒక వన్ వీక్ తర్వాత చదివిన తర్వాత ఫస్ట్ పేజ్లో ఏముంది గుర్తుండదు, అంటే ఆ కాంటెక్స్ట్ అవన్నీ క్యారెక్టర్స్ అంత గుర్తుపెట్టుకోలేను. మోర్ ఓవర్ స్పిరిచువాలిటీ అనేది చాలా వాలటైల్ సబ్జెక్ట్, ఊరికే ఆవిరైపోతుంది. అంటే రీజనింగ్తో ఉండేది ఆ ఒక్క పాయింటే గుర్తుంటుంది కానీ, లేదా స్టోరీ అయితే ఈ క్యారెక్టర్లో గుర్తుంటుంది కానీ, ఏ లైన్కి ఆ లైన్ ఒక లెసను spiritual వీటిల్లో. సో ఒకటికి నాలుగు సార్లు చదువుకుంటే కానీ అవి ఎప్పుడు మనకు గుర్తొస్తూ ఉంటే దానికి తగ్గట్టుగా మనం ప్రవర్తిస్తాం, దానికి తగ్గట్టుగా మనం నడుచుకుంటాం. సో నాకు ఆ విధంగా ఈ మెడిటేషను చాలా బాగుంది. నేనేమంటాను, పత్రిజీ గారు ప్రతిదీ కూడా భగవద్గీతలో ఒక ఎగ్జాంపుల్తో చెప్తారు. నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం.
చాలా చాలా ఇష్టం. ఒక త్రీ ఇయర్స్ నుంచే స్ట్రాంగ్గా ఇస్కాన్ డివోటీ అయ్యాం. పత్రిజీ గారు ఇంకో వీడియో ఒక వీడియోలో ఏం చెప్పారంటే, భగవద్గీత థీరీ, అరిషడ్ వర్గాలు కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలకు దూరంగా ఉంటూ స్థితప్రజ్ఞతతో ఉంటూ క్రమశిక్షణతో ఉండాలి. ఎవరికైతే శ్రద్ధ భక్తి ఉంటుందో వాడికి జ్ఞానం లభిస్తుంది. అక్కడ వరకే చెప్పారు. కానీ అవి ఎలా పొందగలగాలి అనేది పత్రిజీ గారు చెప్పారు. అక్కడ భగవద్గీతలో మనకి ఇది చెప్పారు, ఇది చేస్తే నువ్వు ముక్తి మార్గంలోకి వెళ్తూ ఉంటారు. కానీ ఎలా చేస్తే ఆ ముక్తి మార్గం వెళ్తాం? బాగున్నాయి, అవి చాలా బాగున్నాయి, మేక్స్ లాట్ ఆఫ్ సెన్స్. కానీ నువ్వు ఎలా చేయగలవు? చెయ్యాలంటే ఈ టూల్స్, ఈ tech meditation is a key technique. స్టార్టింగ్లో మెడిటేషన్ కీ టెక్ ఎలా అవుతుంది అనుకునేవాడిని. తర్వాత చూస్తుంటే మెడిటేషన్ చేసినప్పుడు సైన్స్ అని తర్వాత తెలిసింది. ఇదంతా కూడా ఒక science, meditation is also science అని తర్వాత అర్థమైంది. ఎలా అర్థమైంది? రాము గారు మాస్టర్. నాకు రాము గారి వీడియోస్ చాలా ఇంటెన్స్గా అనిపిస్తాయి నాకు. నేను బహుశా కనెక్ట్ అయ్యాను, ఎందుకు కనెక్ట్ అయ్యాను తెలియదు. ఎంతలాగంటే నీ మైండ్ ఒక ఫార్మింగ్ ల్యాండ్. ప్రతి నాటకు ముందు ఫార్మింగ్ ల్యాండ్ శుభ్రంగా దున్నుతారు. ఎందుకని? దాంట్లో ఉన్న అన్వాంటెడ్ ప్లాంట్స్, వీడు, ఈ చెత్త, పొద ఇదంతా ఉంటుంది కదా, అంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేస్తే కానీ విత్తనం వేసి అప్పుడు మంచి చెట్టు అవుతుంది. మరి దాన్ని మన మైండ్తో కంపేర్ చేశారు ఆయన. మరి నీ మైండ్లో అనేక రకమైన అవసరం లేని ఆలోచనలు ఉంటే రోజుకి అరవై వేల ఆలోచనలు సృష్టిస్తుంది. దాంట్లో తొంభై తొమ్మిది శాతం పనికిరాని ఆలోచనలే, ఒక్క శాతమే పనికొచ్చేది. దాన్ని కూడా నువ్వు గుర్తించలేవు. ఇన్ని ఆలోచనల మీద దాన్ని ఆ ఆలోచన కూడా గుర్తించలేవు. కానీ ఆ ఆలోచనల్ని క్లీన్ చేస్తే, నువ్వు మంచి విత్తనం నాటితే అప్పుడు నీకు ఆ ఆలోచన ఉపయోగపడుతుంది. నువ్వు దాని మీద ఒక సంకల్ప సంకల్పం పెట్టుకొని పని చేయగలవు. ఆ విధంగా ఒక ఫార్మింగ్ ల్యాండ్ని మనం మైండ్ ఫర్టైల్ ల్యాండ్గా మార్చుకొని చేయవలసింది సంకల్పిస్తే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి రాము సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయన కూడా అన్నీ సైంటిఫిక్గా చెప్తారు. మన చుట్టూ ఒక ఎలక్ట్రిక్ ఫీల్డ్ ఉంది, మన ఆలోచన ఒక శక్తి తరంగం అని చెప్పి చాలా బాగా చెప్పేవాళ్ళు. ఆ మాటలు అలా గుర్తుండిపోతాయి. అంటే కొన్ని కొన్ని మాటలు అలా ఉంటే అలా హత్తుకుపోతాయి అన్నట్టు. సో అవన్నీ దృష్టి పెట్టుకొని ఒకటి నాలుగు సార్లు జీవితంలో ప్రతి అడుగులో ఎవరు ఇప్పుడు బయటకు వెళ్తాను సార్. నేను చిన్నప్పుడు ఎంతలాగంటే ఒకసారి మా అమ్మగారు బయట ఓ పది రూపాయలు ఇచ్చి, అరే సంచి వరకు వెళ్ళి ఏ ఉప్పో పప్పో తీసుకుని చెప్పేవాళ్ళు. అని చెప్పి తీసుకొని పరిగెత్తుకుని నడుచుకుంటూ వెళ్ళాను. అక్కడ దగ్గర ఏం చెప్పారని మర్చిపోయేవాళ్ళు. మళ్ళీ వెనకొచ్చి అమ్మ నువ్వేం చెప్పావు, అదేంటో ఇప్పుడే కదా చెప్పింది. మళ్ళీ ఎంత కూడా ఉంది, వంద అడుగులే షాప్, ఇంటికిను పక్కన షాప్. అటువంటి స్థితిలో ఉండేవాడిని. అది ఇప్పుడు తెలుస్తుంది. ఎరుకలో ఉండుంటే, వేరుగా ఉండుంటే అటువంటివన్నీ అవాయిడ్ చేయొచ్చు. ఎరుకలో ఉండటం వల్ల ఏమవుతుంది, మీరు ఆ సిచ్యువేషన్కి ముందుగా ప్రిపేర్ అవుతారు. అంటే ఆ ఏం చేయాలో దానికి కావాల్సిన వస్తువులు, జ్ఞానం అన్నీ ముందుగా రెడీ చేసుకొని అది ఏ ఏదైనా అవ్వచ్చు. ఈవెంట్ అయితే కావాల్సిన వస్తువులు అన్ని రెడీ చేసుకోవడం. పూజకి రేపు గణపతి పూజ అనుకుంటే వాళ్ళ పాలవెల్లి రెడీ చేసుకోవటం, కావాల్సిన పూలు, పత్రి అన్నీ అలా ముందలు తెచ్చుకొని రెడీ పెట్టుకుంటాం. పుస్తకం ఎక్కడ ఉంది? ఎందుకంటే ఆ ఒక్కరోజే కదా ఆ పుస్తకం చదువుతారు అందరూ. సో ఆ పుస్తకం ఎక్కడ ఉందో ముందు తీయాలి. ఈ డెకరేషన్ చేసుకోవాలి అన్నీ ముందు అడ్డు పెట్టుకోవాలి. అదే పూజ టైంలో కూర్చుంటే అన్నీ అప్పటికప్పుడు అవ్వవు కదా. అంటే ఆ ఎరుక అనేది క్రియేట్ అయితే దానికి తగ్గట్టుగా మనం ముందర ప్రిపేర్ అయితే అన్నీ సాఫీగా జరిగిపోతాయి. ఆ విషయం నాకు బాగా అర్థమైంది. కాలక్రమేణా ఈ మా మిస్సెస్ నిత్యం ఈ మాటలే మాట్లాడుతూ ఇవే చేస్తుంటే నాకు ఇంకా అవి చూస్తూ చాలా జీవితం చాలా హ్యాపీగా గడుస్తుంది అనిపిస్తుంది నాకైతే ప్రస్తుతానికైతే ధ్యానంలోకి వచ్చాక.
ఇప్పుడు సరస్వతి మేడం, మరి మీ పిల్లలు ఎంతో అద్భుతంగా ధ్యానం చేస్తున్నారు. మీ కుటుంబం అంతా ఇప్పుడు ధ్యాన కుటుంబం. మీ ఫీలింగ్ అండ్ మీ మేడం యొక్క అనుభవాలు, మీ పిల్లల యొక్క అనుభవాల గురించి మీ మాటల్లో.
మా పిల్లలకి ఇద్దరికీ మెడిటేషన్ యొక్క ఇంపార్టెన్స్ అయితే తెలుసండి. చేస్తారు, బాగానే చేస్తారు. బహుశా అది నా నుంచి వచ్చిందేమో. వాళ్ళు కూడా ఎప్పుడైనా నాకు రేపు ఒక టాస్క్ ఉంది, నేను ఒక పని చేయాలి, లేదా నేను నలుగురిలో మాట్లాడాలి, నాకు ఒక ప్రజెంటేషన్ ఉంది, బిజినెస్ ప్రజెంటేషన్ ఉంది, లేదా క్లాస్ రూమ్ ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఉందంటే దాని ముందర అది సంకల్పించుకుని వాళ్ళు మెడిటేషన్ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి రోజు కూర్చుంటారు, ఒక్కోసారి కూర్చోరు. కానీ రేపైనా ఇంపార్టెంట్ టాస్క్ ఉందంటే మటుకు నాకు మెడిటేషన్ ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది, నేను మెడిటేషన్ చేయాలని చెప్పి చేస్తారు. సో ఆ విధంగా వాళ్ళు మెడిటేషన్లోకి వచ్చారు. వాళ్ళకి నచ్చుతుంది, దీని బెనిఫిట్స్ కూడా తెలుసు. స్టార్టింగ్లో ఫోర్స్ చేసేవాళ్ళం, రండి చెయ్యండి మాతో కలిసి కూర్చోండి అని. ఇప్పటికీ అప్పుడప్పుడు చెప్తూ ఉంటాం చెయ్యండి అని చెప్పి. వాళ్ళు కుదిరినప్పుడు చేస్తారు, అంటే వాళ్ళ పిల్లలు కదా సార్, వాళ్ళు వాళ్ళ బుద్ధి పుట్టినప్పుడు చేస్తారు, లేనప్పుడు చేయరు. బట్ వాళ్ళకి తెలుసు ఇది చాలా మంచిది, దీన్ని సంకల్పించుకుంటే ఇది చేస్తే చాలా బాగుంటుంది ఎప్పుడు ఉంటారు.
మీ మేడం యొక్క అనుభవాలు వింటుంటే మీకేమనిపిస్తుంది?
చాలా గొప్పగా అనిపిస్తుంది సార్. అంటే నాకు లైఫ్ మార్గం కూడా తనే చూపించిందేమో అనిపిస్తుంది. స్టార్టింగ్లో తనకేమీ తెలీదు అనుకునేవాడిని, ఎమోషనల్గా ఉంది అది ఇది అనుకునేది. కానీ నా ఎన్లైటన్మెంట్ అంతవరకే ఉండే, నేను అలా అది చేసుకుంటాను. తనకు బాగా ఎన్లైట్ అయింది. మేబీ మేల్ డామినేషన్ క్యారెక్టరో ఏమో తెలీదు, అంత త్వరగా యాక్సెప్ట్ చేయలేదు. బట్ పోను పోను తను చేసేది చాలా మంచిదే కదా, నేను ఎంత లేట్గా తన్ని అప్రిషియేట్ చేయటం చేయట్లేదు, సరిపడా అప్రిషియేట్ చేయట్లేదేమో, నేను సపోర్ట్ చేయట్లేదేమో అనిపించేది. తర్వాత తర్వాత నేను ఇప్పుడు కొద్దిగా ఎక్కువగానే సపోర్ట్ చేస్తాను. అంటే టెక్నికల్గా కానీ, లాజిస్టిక్స్ పరంగా కానీ, తనని ఎక్కడికైనా తీసుకెళ్ళటం, లేదా ఏదైనా చేయటం, నలుగురికి వీళ్ళని యాడ్ చేయి గ్రూప్లో, వీళ్ళకి చెప్పు అని కంటిన్యూస్గా రిమైండర్స్ చేయటం, అలా చేసి తను బాగా బాగానే సపోర్ట్ చేస్తున్నాను. యా, అంటే I'm really blessed అండి. తను దొరకటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. దాంట్లో డౌట్ పడక్కర్లేదు, సెకండ్ థాట్ లేదు.
ఇప్పుడు మీ కుటుంబం అంతా ధ్యానం చేస్తున్నారు. అండ్ ఇప్పుడు హ్యూస్టన్లో అంటే అందరూ ధ్యానం చేయడానికి అందరిని పిలిచి ఒక మెడిటేషన్ సత్సంగం ఏర్పాటు చేయించి మళ్ళీ వాళ్ళకు ఫుడ్ చేసి, అంటే అందరూ ధ్యానం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నారు. సాయిబాబా టెంపుల్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా అంటే ఒక క్లాస్ ఆర్గనైజ్ చేయాలంటే అంత చిన్న విషయం ఏం కాదు. ఇప్పుడు ఇండియాలో చేయడం వేరు, యూఎస్లో చేయడం వేరు. ఇక్కడ ప్రతిదీ ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. అంటే ఇంత ధ్యాన ప్రచారం చేయాలి అనేటువంటిది ఇంత తలంపుగా మీకు ఎలా చేయగలుగుతున్నారు? మీ స్ఫూర్తి ఏంటి?
స్ఫూర్తి చాలా సింపుల్ అండి, కామన్ సెన్స్. మేము బెనిఫిట్ పొందాం, ఎవరికి రూపాయి ఇవ్వాల, మమ్మల్ని ఎవరిని రూపాయి అడగల. ఇది ఫ్రీ ఆఫ్ నాలెడ్జ్. మేము చూసాం. మేము ఒకరికి చెప్పడం వల్ల మాకు పోయింది ఏం లేదు. వాళ్ళకి జరిగితే మంచి జరుగుద్ది కానీ నష్టం అయితే జరగదు. నష్టం జరిగే అవకాశమే లేదు. ఆనందం వేస్తుంది, చెప్తున్నందుకు ఆనందం వేస్తుంది. ఇది కూడా ఎలాగుందంటే, మీరు భగవద్గీత పద్దెనిమిదో చాప్టర్ చూసుకుంటే, ఎవరైతే ఈ బోధని నలుగురికి చెప్తారో వాళ్ళకి ముక్తి లభిస్తుంది అని చెప్పారు. పత్రిజీ గారు కూడా ఆయన వీడియోలో ధ్యాన ప్రచారం చేసేవాళ్ళు హైగా ఇంకా spiritual వరల్డ్లోకి వెళ్తారు, ఉన్నత లోకాలకు వెళ్తారు అంటూ చెప్పేవాళ్ళు. ప్రతిదీ నేను పత్రి సార్ చెప్పేది ప్రతిదీ కూడా నాకు భగవద్గీత అంటే చాలా ఇష్టం సార్. వారానికి రెండు సార్లు అయినా నేను గంటసార్లు భగవద్గీత వింటాను. జస్ట్ గంట పదమూడు నిమిషాలు. చాలా ఇష్టం భగవద్గీత. అందుట్లో ప్రతి వాక్యం కూడా నోటికి రాకపోయినా అది వింటున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది, ఇది చేయాలనిపిస్తుంది. ఏదైనా పని చేసేప్పుడు మోరల్గా కూడా ఇవి గుర్తొస్తూ ఉంటాయి నాకు, భగవద్గీతలో ఇలా చెప్పలేదు. సేమ్ అవి వింటాను, పత్రిజీ గారు ప్రాక్టికల్గా ఎలా అచీవ్ చేయాలో చెప్తారు. ప్రతిదీ కూడా ఆయన ప్రాక్టికల్గా అలాగే యద్భావం తద్భవతి, ఈ ఉద్ధరే ఆత్మ ఆత్మ నీవు నువ్వే ఉద్ధరించుకోవాలి, ఇవన్నీ అక్కడి నుంచి తీసుకొచ్చినాయి. ఎలా ఉద్ధరించుకోవాలి, యద్భావం తద్భవతి కాబట్టి నువ్వు ఎటువంటి థాట్స్ రిలీజ్ చేయాలి, ఎలా ఆలోచించాలి, ఏం పనులు చేయాలి అని పత్రిజీ గారు మనకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు చాలా వీడియోస్లో. సో ఆ విధంగా ప్రచారం అంటారండి సార్, మాకు మెయిన్ ఫస్ట్ త్రీ వీక్స్లో, మాకు ఫస్ట్ టూ వీక్స్లోనే మాకు ఎప్పుడైతే ఆనందం ఇలా జరిగిందో ఈ వీడియోస్ చూస్తున్నామో చాలామంది మేము మంచి ఆరోగ్యం పొందాము అని చెప్పి చాలామంది చెప్పారు వీడియోస్లో వాళ్ళ అనుభవాల్లో. ఆ టైంలోనే మా కమ్యూనిటీలో ఒక బెంగాలీ అబ్బాయి, పంజాబీ అమ్మాయి, వాళ్ళ ఫ్యామిలీ ఉండే మా కమ్యూనిటీలో, జస్ట్ నడకదారి వంద అడుగులు. వాళ్ళ ఆ టైంలో మాటల్లో వాళ్ళకి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఏవో ఉన్నాయి, చిన్న ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్పారు. ఆ అమ్మాయి చెప్తూ కొద్దిగా వరీగా ఉన్నాను నేను దాని గురించి అన్నారు. ఎప్పుడైతే వాళ్ళు అన్నారో మేము విన్న వీడియోస్ పట్టుకొని మెడిటేషన్లో తగ్గించుకోవచ్చు కదా అనే ఆలోచన వచ్చింది. సో మెడిటేషన్ ద్వారా నేను, మా మిస్సెస్ సరస్వతి, మా ఎదురుగుంటే ఇంకో ఫ్యామిలీ ఉండే, సరస్వతి చెప్పిన రెండో రోజుకే ఆ ఫ్యామిలీ కూడా వచ్చారు. అలా నలుగురు ఫ్యామిలీస్ ఒక్కొక్క వారం ఒక్కొక్కరి ఇంట్లో గంట మెడిటేషన్ చేసాం. లాస్ట్ టూ వీక్స్ మటుకు వీళ్ళు ఎవరికైతే గాల్ బ్లాడర్ ప్రాబ్లం ఉందో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి లిటరల్గా మెడిటేషన్ చేసాం. అదేంటో తెలీదు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చేస్తే ఎంతో శక్తి వచ్చేది, చాలా ఎనర్జీస్ ఫీల్ అయ్యాం. గంట కూడా రెండు నిమిషాల్లో అయిపోయినట్టు అనిపించేది. తర్వాత ఏనిపించింది అంటే తెలిసింది ఏంటంటే వాళ్ళ ఇంటి పైన ఆ ఒక్క రూమ్కి పిరమిడ్ స్ట్రక్చర్. పోను పోను ఈ వీడియోస్ వింటూ ఆ స్ట్రక్చర్ ఊహించుకుంటే బహుశా పిరమిడ్ వల్ల ఇంకా శక్తి ఎక్కువ వస్తుందేమో అని అర్థమైంది అనుకున్నాము. తర్వాత వీడియోస్ చూసాక అది కన్ఫర్మ్ అయింది. అలా వాళ్ళతో చేశాక ఒక టూ మంత్స్ పాటు, వన్ మంత్ ఫార్టీ డేస్ పాటు మనందరం కలిసి చేసాము. ఆ తర్వాత వాళ్ళు ఒక వన్ మంత్ పాటు వాళ్ళు సొంతంగా చేసుకున్నారు. తర్వాత ఒకరోజు కనపడి మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎక్స్రేలు మళ్ళీ అని తీయించుకున్నాము, ఇప్పుడు ఏ సర్జరీ అవసరం లేదన్నారు. ఏమో నిన్న మనకి మన ఇంట్లో జరిగిన దానికి కూడా వచ్చారు వాళ్ళు, వాళ్ళిద్దరే అక్కడ కూర్చున్న వాళ్ళిద్దరే.
ఓకే, ఇక్కడ కూర్చో
మాకు ఏ సర్జరీ అవసరం లేదన్నారండి, జస్ట్ సింపుల్ మెడిసిన్ ఒక వన్ టూ మంత్స్ వాడితే సరిపోద్ది అన్నారు, నథింగ్ సీరియస్, వరి అవ్వాల్సిన పనే లేదన్నారు. మాకు అప్పుడు ఇంకా మా నమ్మకం కుదిరింది, చాలా బాగా నమ్మకం కుదిరింది. సో అందరికీ ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక తెలియని బాధ, కొంతమంది చెప్పుకోగలరు, కొంతమంది చెప్పుకుంటారు, కానీ అన్ని బాధలు మెడిటేషన్ అనేది ఖచ్చితంగా పోగొడుతుంది. ఆ నమ్మకం మాత్రం మాకు బాగా ఉంది.
సార్, పత్రి సార్ గురించి మీ మాటల్లో.
ఒకటి రెండు మాటల్లో వర్ణించలేను సార్, ఎందుకంటే నేను ఆయన్ని చూడలేదు, అంటే భౌతికంగా చూడలేదు, పర్సనల్గా కలవలేదు. గ్యారంటీ కలుద్దాం అనుకున్న టైంలోనే ఆయన బాడీ వెకేట్ చేశారు. ఆ బాధ నాకంటే కూడా మా మా మిస్సెస్కి చాలా ఎక్కువ. ఆ మాట తలుచుకున్నప్పుడు తను ఏడ్చేస్తూ ఉంటుంది, నేను కలవలేకపోయానే కలవలేకపోయా. మా పిల్లల అదృష్టం, మా పిల్లలు కాదు, మా వదిన గారు వాళ్ళకి చెప్తే వాళ్ళు విశాఖపట్నం వెళ్ళి అక్కడ కలిశారు. కానీ వాళ్ళు ఇప్పటికీ కనెక్ట్ అవ్వలేకపోయారు. చెప్తూ ఉంటాం రోజు ధ్యానం చేయండి అది ఇదని, కానీ ఒక రోజు చేస్తారు, ఒక రోజు చేయరు. కానీ అంత ఇప్పటికీ కనెక్ట్ మాకు మాత్రం పత్రిజీ సార్ని కలిసే అవకాశం రాలేదు. కానీ ఆయన గురించి మాట్లాడినా, ఆయన వీడియోస్ చూసినా కూడా ఆయన మన చుట్టూనే ఉన్నారు, నిత్యం మనతోనే ఉన్నారు అనే భావన కలుగుతుంది. అంటే ఎంతలాగంటే మా అమ్మ చెప్పింది కదా, మా నాన్న చెప్పింది కదా అన్నట్టు ప్రతి సందర్భంలో పత్రిజీ గారు చెప్పారు కదా, ఆయన ఎలా అన్నారు కదా, ఆ సందర్భంలో అలా చేశారు కదా, అవి తరచూ గుర్తొస్తూ ఉంటాయి. సో ఇంట్లో మనిషిలాగా అయిపోయారు మాకు. భౌతికంగా కనపడకపోయినా ఆయన మాటలు, ఆయన చెప్పిన మార్గం అన్నీ కూడా నిత్యం మేము తలుచుకుంటూనే ఉంటాం. ఆయన పేరు తలవని రోజు ఉండదు ఇంట్లో. ఒకటే సార్, ఇంతమంది భగవంతుల ఫోటోలు సంవత్సరాల వందల సంవత్సరాల నుంచి పెట్టుకుంటున్నాం. వాళ్ళ రోజున బాబా సారు బాబా వాళ్ళు పెట్టుకుంటాం. ఇప్పుడు ఆయన పక్కన మనం పత్రిజీ గారిని చేర్చాం. అంత అంత ఇంపార్టెన్స్, అంత వాల్యూ, అంత మహిమ కలిగినట్టే కదా. కాకపోతే ఒక్కొక్క ఈ కాలంలో మేము ఆ రాముడి కాలం వాళ్ళం, మా అదృష్టం మేము బాబా గారి కాలంలో ఉండేవాళ్ళం. ఇప్పుడు మనందరి అదృష్టం పత్రిజీ గారి కాలంలో ఉన్నందుకు నేనైతే అంతలా అంత గొప్పగా ఫీల్ అవుతాను. అది సార్.
ఫైనల్గా పిఎంసి గురించి మీ మాటల్లో.
అదొక నాలెడ్జ్ భాండాగారం సార్, ఓషన్. ఒకటి కాదు, రెండు కాదు, అసలు మీకు ఏ సమస్య వచ్చినా దాంట్లో ఏదో ఒక వీడియో దొరుకుద్ది. మీరు మనసు పెట్టి వెతకాలే కానీ మీ సమస్యకి సొల్యూషన్ ఏదో ఒక మాస్టర్ రూపంలో మీకు సందేశం అందుద్ది. నమ్మి చెయ్యండి, దాంట్లో మీకు దొరకందంటూ ఉండదు. అది ఎటువంటి సమస్య అయినా సరే, ఎటువంటి సమస్య అయినా సరే మీకు ఏదో ఒక చోట మార్గం కనెక్ట్ అవుతారు, మీకు మార్గం దొరుకుతుంది ఎనీ ప్రాబ్లంకి. అసలు అన్నిట్లో నాకు నూటికి రెండు వందల శాతం నమ్మకం ఉంది ఆ విషయంలో. ఒకరోజు అటు ఇటు అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా మీకు సొల్యూషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది.
Thank you sir, thank you very much. Me valuable టైంని ఇచ్చి మీ యొక్క అనుభవాలను చెప్పారు. Thank you very much.
Thank you sir. Thank you very much to all P M C viewers also. It's a great pleasure to talk to Anand sir. బేసికల్గా మెడిటేషన్ వదలకండి, ఎప్పుడు దాంతోనే ఉండండి. మీకు అన్ని విధాలా చూపించాల్సిన మార్గాలన్నీ టైంకి కరెక్ట్గా జరగాల్సినవన్నీ మీకు జరుగుతాయి. Thank you everyone.
చూసారు కదండి Hari Krishna సార్ అనుభవాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. నెక్స్ట్ మరొక మాస్టర్ యొక్క అనుభవాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి P M C Pyramid Meditation channel. Thank you, thank you very much.